నమస్తే అండి. ఈ తీగ మొక్క ఆకులు జంతువుల గిట్టలు ఆకారంలో కనిపిస్తూ ఉంటాయి. ఆకుపచ్చని కాడను కలిగి ఇవి 3 మీటర్లు పెరుగుతాయి. ఇవి ముందు అడవి ప్రాంతాలకే పరిమితమైనవి. ఇప్పుడు గార్డెన్, ఉద్యానవనంలో ఎక్కువగా పెంచుతున్నారు. ఆంగ్లంలో సాధారణంగా ఆర్చర్డ్ ట్రీ అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ bauhinia acuminata అని fabaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో డ్వార్ఫ్ వైట్ మరియు ఆర్చిడ్ ట్రీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్లాంట్స్ ప్రపంచవ్యాప్తంగా అనేక కుటుంబాలు ఉంటాయి. పుష్పాలు అలంకరణ కోసం పెంచుతూ ఉంటారు. Devakanchanam అని తెలుగులో పిలుస్తారు. ఈ చెట్టు భాగాలను ఔషధంలా కొన్ని వ్యాధులకు ఉపయోగపడతాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ డయాబెటిక్, జీర్ణక్రియకు సహాయపడే లక్షణాలను కలిగి ఉన్నాయి. ప్రయోజనాలు శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడతాయి. శ్వాసకోశ ఆరోగ్యానికి, దగ్గు, ఉబ్బసం వంటి సమస్యలను నివారించడానికి సహాయపడతాయి. మరియు మధుమేహాన్ని నిర్వహించడానికి కూడా కొన్ని సాంప్రదాయ సూత్రీకరణలో వైద్యులు ఉపయోగిస్తారు. అలాగే ప్రసరణ వ్యవస్థ రుగ్మతలకు చికిత్స చేయడానికి ఔషధంగా ఉపయోగించబడుతుంది. ఆకులు, బెరడును ఉబ్బసం చికిత్సకు ఉపయోగిస్తారు. చెట్టు యొక్క బెరడు మరియు వేర్లు కార్మినేటివ్ లక్షణాలను కలిగి ఉందని డిస్పెప్సియా మరియు అపాన వాయువు వంటి జీర్ణ సమస్యలకు ఆస్ట్రజెంటుగా ఉపయోగిస్తారు. ఇతర ఉపయోగాలు ఆయుర్వేదిక్ ప్రకారం ఈ వేర్లను సాధారణ టానిక్గా కూడా తయారు చేస్తున్నారు. bauhinia ఆక్యుమినాటా కాయలు సాధారణంగా తినడం కోసం ఉపయోగించరు, ఎందుకంటే అవి కొన్ని రకాల విషపూరితమైనవి కావచ్చు లేదా జీర్ణక్రియకు కష్టంగా ఉండవచ్చు. చెట్టు ఆకులు మరియు పుష్పాలు యాంటీ ఆక్సిడెంట్లు, ప్రోటీన్లు, కాల్షియం, ఇనుమును కలిగి ఉంటాయి.